ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. EHS అమలెప్పుడు? నేడు రేపంటూ తాత్సారం. ఎదురుచూస్తున్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు. ప్రైవేట్, కార్పొరేట్ ఆసుపత్రుల్లో అందని వైద్యం. రెండేళ్లుగా ఉద్యోగుల హెల్త్ స్కీమ్ను సాగదీస్తున్న సర్కార్. ఇది వచ్చేసి మనకు విజయక్రాంతి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. రాష్ట్రంలో 7,14,300 మంది ఉద్యోగులు, పెన్షనర్స్ ఉన్నారు. ఈ పథకం కోసం ఏటా 1300 నుంచి 1400 కోట్లు ఖర్చు అవుతాయని చెప్పేసి అంచనా. మరి ఇందులో కూడా సగం వాటా ఉద్యోగులు కాగా మిగిలిన సగం ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఉదాహరణకు ఉద్యోగి నెలకు ఒక 500 రూపాయలు ఇస్తే EHS కోసం ప్రభుత్వం కూడా అంతే జమ చేయాల్సి వస్తుంది. ఉద్యోగులు తమ వంతు వాటాగా 1000 ఇచ్చేందుకైనా సిద్ధంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తాము కూడా ఇస్తామని అంటుంది. మళ్ళీ ఇలా సమకూర్చిన రెండు వాటాలను EHS ట్రస్ట్లో జమ చేస్తారు. ఉద్యోగులకు హెల్త్ కార్డ్స్ ఇవ్వడం ద్వారా వారి వైద్యానికి కావాల్సినటువంటి బిల్లులు ఈ ట్రస్ట్ నుంచి చెల్లింపులు జరుగుతాయి. దీంతో ఉద్యోగులకు క్యాష్లెస్ వైద్యం అందుతుందని ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సంఘం నేతలు ఎప్పటి నుంచో డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి ఎప్పుడు ఉత్తర్వులు వస్తాయో చూడాలి మరి. సో ఇది మనకు ఈరోజు న్యూస్.